తెలంగాణ ప్రాంతంలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ హయాంలో కేసీఆర్ గారు అధికారంలో ఉన్నన్ని నాళ్ళు రైతులను కానీ ఇతర వర్గాలను కానీ కంటికి రెప్పలా కాపాడుకున్నటువంటి ఈ రాష్ట్రంలో ఎటు చూసినా ఇలా కరువు తాండవిస్తున్నటువంటి పరిస్థితి. దానికి తోడు ప్రస్తుతం ఉన్నటువంటి ఒకవైపు ఏమో కాళేశ్వరం ప్రాజెక్టు పైన కాంగ్రెస్ ప్రభుత్వం కక్ష సాధింపు చర్యతోటి నీళ్లు లిఫ్ట్ చేయకుండా, రిజర్వాయర్లు చెరువులు నింపకుండా మరి కావాలనే ఒక కక్షపూరిత వాతావరణాన్ని కొనసాగిస్తూనే మరి ఈరోజు ఉన్నటువంటి పరిస్థితి చూసినట్టయితే ఎస్ఆర్ఎస్పి కింద ఉన్నటువంటి ఆయకట్టు రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క పంటల యొక్క పరిస్థితి ప్రశ్నార్థకంగా మారింది. అసలు ఈ ప్రభుత్వము ఏం ఆలోచన చేస్తుందో కూడా అర్థమైతలేదు. ఒకవైపు ఏమో వర్షాలు రావడం లేదు, రైతులేమో నార్లు పోసుకున్నారు, కొన్ని నార్లు ఎండిపోయినాయి, తర్వాత ఇప్పటికీ నార్లను బతికించుకొని వాళ్ళు నాట్లు వేసుకున్నారు. ఇలా ఖచ్చితంగా నీళ్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా బోర్లు బావులు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో కొద్దిగా ధైర్యంగా ఉన్నారు, వెనుకసిరి వచ్చే నీళ్లతోటన్నా పంట కాపాడుకుందామనే ఉద్దేశంతో. కానీ ఇటు వర్షాలు రావట్లేదు, ఉన్న ప్రభుత్వమేమో ఒకవైపు గోదావరిలో నీళ్లు ఉండి ప్రాజెక్టు దగ్గర, కాళేశ్వరం ప్రాజెక్టు దగ్గర లక్ష నలభై వేల పైచిలకు క్యూసెక్కుల నీళ్లు ప్రవాహం పోతున్నప్పటికి కూడా వాటిని పంపు చేసి మరి యావత్ రాష్ట్రానికి నీళ్ళిద్దామనేటువంటి ఆలోచన మాత్రం చేస్తలేదు. ఇది కావాలనే కక్షపూరితంగానే చేస్తున్నదనేది ఇలా రైతాంగానికి అందరికీ కూడా అర్థమైపోయింది. మరి ఎట్లా పంటలు రక్షిస్తారో అర్థమవుతలేదు. ఈరోజు గవర్నమెంటు గత అంటే ఈ పంటకు సంబంధించినటువంటి విషయంలో ఆరు లక్షల ఎకరాలకు మేము నీళ్ళు ఇస్తామని ప్రకటించారు. ఆరు లక్షలు కాదు కదా, ఎస్ఆర్ఎస్పి కింద ఉన్నటువంటి ఆయకట్టుదారులు ఎవరైతే ఉన్నారో దాదాపుగా ఎట్లో గట్ల వర్షాకాలమే కదా, మేము ఎట్లో అట్లా పంటలు కాపాడుకుంటాం చూస్తామనే ఉద్దేశంతో మరి అందరూ కూడా పంటలు వేసుకున్నారు. ఇలా ప్రభుత్వం చెప్తున్నటువంటి లెక్క చూసినట్టయితే మనకు ఆశ్చర్యం కలుగుతూ ఉన్నది. ఆరు లక్షలకేమో మీరు హామీ ఇచ్చారు. ఈరోజు ప్రాజెక్టులో ఉన్నటువంటి పరిస్థితి యాభై ఐదు టీఎంసీలు మాత్రమే అందుబాటులో ఉన్నాయి.
ఇది కూడా ఎస్ఆర్ఎస్పి కావచ్చు, కడెం కావచ్చు, లేదంటే ఎల్ఎం ఎల్ఎం ఎల్లంపల్లి ప్రాజెక్టు కావచ్చు, ఇవన్నిటి కలుపుకుంటే మీకు ఉన్నదంతా కూడా యాభై ఐదు టీఎంసీల నీళ్లు మాత్రమే ఉన్నాయి. ఈ యాభై ఐదు టీఎంసీల నీళ్లలో మీరు దీన్ని ఎట్లా నిర్వహణ చేస్తారనేటువంటి అవగాహన కూడా ఈ ప్రభుత్వానికి లేదు. ఈరోజు ఎస్ఆర్ఎస్పి ఫేజ్ వన్ కింద చూసినట్టయితే తొమ్మిది లక్షల అరవై ఐదు వేల ఎకరాల ఆయకట్టు ఉన్నది. మీరు ప్రకటించిందేమో ఆరు లక్షలకు, ఆయకట్టున్నదేమో తొమ్మిది లక్షల అరవై ఐదు వేల ఎకరాలు. మరి తీరా ఇప్పుడున్నటువంటి పరిస్థితిని చూస్తే మీరు చేతులు ఎత్తేసి రెండు అంటే మీరు ఇచ్చే నీళ్ళు ఏవైతే ఉన్నాయో రెండు లక్షల ముప్పై వేల ఎకరాలకు మాత్రమే సరిపోతాయి అనేటువంటిది ఇది మరి అధికారులు చెప్తున్నటువంటి లెక్క. మరి మిగిలిన ఏడు లక్షల మూడు వేల మూడు వేల ఎకరాలలో పంటలు వేసినటువంటి వాళ్ళు ఎక్కడికి పోవాలి, వాళ్ళ పంటలను ఏ విధంగా కాపాడుకుంటారు, ఈ పంటలకు మీరు ఏ విధంగా గ్యారంటీ ఇస్తారు అనేటువంటిది ఈరోజు చాలా ఆందోళనకరంగా ఉన్నటువంటి పరిస్థితి మనకు ఈ రాష్ట్రంలో. మరీ ముఖ్యంగా ఎస్ఆర్ఎస్పి కింద ఉన్నటువంటి ఫేజ్ వన్, ఫేజ్ టూకు సంబంధించినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో తీవ్రమైన ఆందోళనలో ఉన్నారు. మరి అదేవిధంగా ఇలా ఎల్ఎండి పరిస్థితి చూసినట్టయితే ఎల్ఎండిలో ఇరవై నాలుగు టీఎంసీల కెపాసిటీకి గాను ఆరు టీఎంసీల నీళ్లు ఉన్నాయి. అదేవిధంగా కాళేశ్వరం ప్రాజెక్టు లేకున్నా మేము పోయినసారి ఓ చాలా చాలా పంటలు పండించినామని ప్రగల్భాలు పలికినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడంటే గత ప్రభుత్వం చేసినటువంటి పని వల్ల రిజర్వాయర్ల నిండా నీళ్లుండి, చెరువుల నిండా నీళ్లుండి, తర్వాత గ్రౌండ్ వాటర్ లెవెల్ పూర్తిగా పెరిగి ఉండడం వల్ల మీకు బావులల్లో బోర్లల్లో పుష్కలంగా నీళ్లు ఉండడం వల్ల మరి గత వేసంగి పంటలు మీరు సమాన స్థాయిలో తీసుకురావడం కలిగింది. అది మీ ఘనత కాదు. మేము ప్రశ్నించదలుచుకుంటే రెండు వేల పదిహేనుకు పూర్వం పది సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వమే ఉన్నది. మరి ఆనాడు ఎందుకు లేదు ఈ పరిస్థితి? ఈ పంటలు ఎందుకు రాలేదు? ఇంత పెద్ద స్థాయిలో వరి కానీ పత్తి కానీ ఇతర పంటలన్నీ ఎందుకు రాలేదు? మరి మీరు చేసింది ఏమి లేదు అనేది మనకు ముమ్మాటికి తెలిసిపోతా ఉన్నది. అదేవిధంగా ఉమ్మడి రాష్ట్రంలో ఏనాడు కూడా రైతులకు కడుపు నిండా నీళ్ళు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ప్రాజెక్టులు కట్టే దాని మీద మీరు ఇంట్రెస్ట్ చూపించలేదు. గోదావరి నదిలో ఉన్నటువంటి నీళ్లు ఆంధ్ర ప్రాంతానికి పోతుంటే మీరు కళ్ళె కళ్ళెళ్ళబెట్టి చూసిరు తప్ప తెలంగాణ ప్రాంతానికి నీళ్లు అందించాలనేటువంటి ఆలోచన మాత్రం మీరు ఎన్నడూ చేయలేదనేది అది నిరూపణ జరిగింది తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత. అదేవిధంగా కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిన తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిన తర్వాత రికార్డు స్థాయిలో ఇరవై నాలుగు లక్షల ముప్పై వేల పైచిలకు ఎకరాలకు ఎస్ఆర్ఎస్పి కింద ఉన్నటువంటి ఆయకట్టుదారులకు అన్ని రకాల పంటలు కలిపి మనం నీళ్ళు ఇచ్చినటువంటి పరిస్థితి. దాదాపుగా ఏడు ఎనిమిది సంవత్సరాలు నిరాటంకంగా ఎక్కడ కూడా నీళ్లు లేవు అని అనకుండా నీళ్ళు ఇచ్చినటువంటి పరిస్థితి మరి ఆ రోజు మనం చూసినాం. ఎప్పుడైతే రెండు వేల పంతొమ్మిదిలో మరి కాళేశ్వరం ప్రాజెక్టును వాడుకునేటువంటి పరిస్థితి వచ్చిందో అప్పటి నుంచి దాదాపుగా ఆరేడు సంవత్సరాల పాటు తెలంగాణ రాష్ట్రంలో నీళ్ల కరువు లేకుండా మరి వ్యవసాయదారులకు పుష్కలంగా నీళ్లు అందించినటువంటి చరిత్ర బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని, కేసీఆర్ గారిదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అధికారంలోకి రావడం కోసం అనేకమైనటువంటి హామీలు ఇచ్చిండ్రు. ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చిండ్రు. ఆరు గ్యారంటీల పేరిట ఇలా ప్రజలను నమ్మించి మోసం చేసినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉన్నది అని అంటే అది ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అని చెప్పచ్చు. మహిళలను మోసం చేసిండ్రు, పెన్షన్దారులను మోసం చేసిండ్రు, నిరుద్యోగులను మోసం చేసిండ్రు, విద్యార్థులను మోసం చేసిండ్రు, వికలాంగులను మోసం చేసిండ్రు. అదేవిధంగా పెద్ద మొత్తంలో భూమి మీద ఆధారపడి బతికేటువంటి రైతులను మోసం చేసిండ్రు. ఇలా అన్ని వ్యవస్థలన్నిటి కూడా కుప్పగూలగొట్టిండ్రు. ఇరవై నెలలనే మరి మొత్తం సర్వనాశనం చేసిండ్రు. పది సంవత్సరాలైనా మళ్ళీ తిరిగి కోలుకోలేని పరిస్థితి ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడ్డది. ఎవరిని అడిగినా చాలా దారుణమైన పరిస్థితి. ఇలా మీరు మొన్న రుణం ఏదైతే రైతు బంధు మేము అందరికి ఇచ్చినామని సంకలు గుద్దుకుంటుంది. నిజంగానే వాళ్ళు చేసినటువంటి హైడ్రామా ఫలిస్తుంది కావచ్చు. నలభై రెండు శాతం బీసీలకు ఈ ఎలక్షన్లకు పోతాం, మాకు దంచిగా ఓట్లు వేస్తారు అని అనుకొని చేస్తారు. రైతులు పక్కా అర్థమైంది వాళ్ళకు. ఏమనంటే ఇలా ఓట్లు ఉన్నాయి కాబట్టే మరి ఒకసారి ఎగబెడితిరి, ఓసారేమో నాలుగు నాలుగే నాలుగు ఎకరాలకే ఇస్తిరి, నాలుగు ఎకరాలకే ఇస్తిరి. మరి ఈసారేమో పది పద్నాలుగు పదిహేను ఎకరాల వరకు ఇచ్చిండ్రు అంటే దేనికోసము అని అంటే ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో మళ్ళీ మీకు ఓట్లు కావాలి కాబట్టి రైతులు ప్రజలే మాట్లాడుకుంటున్నారు. ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత మళ్ళా ఈ రైతు బంధు కానీ రైతు భరోసా కానీ ఉండదు, ఇది ఓట్ల కోసం వేసిన పైసలు అనేటువంటిది కరాఖండి ఖచ్చితంగా చర్చ జరుగుతూ ఉంది. మరి ఇది నిజం కూడా. ఎందుకంటే మీకు అక్కర ఉన్న రోజు ఒక రోజు ఒక తీరు, అక్కర తిరగంగానే ఇంకొక తీరు వ్యవహరిస్తున్నటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం అనేది అబద్ధాలకు కేరాఫ్ ఎక్కడానంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అని ఖచ్చితంగా చెప్పచ్చు. నువ్వు ఏ రైతుని అడిగినా, ఏ మహిళని అడిగినా, ఏ వృద్ధుని అడిగినా, ఏ వికలాంగుని అడిగినా, ఏ విద్యార్థిని అడిగినా, ఏ నిరుద్యోగిని అడిగినా, ఏ ప్రభుత్వ ఉద్యోగిని అడిగినా కూడా ఇలా చెప్పేది ఏంటంటే వీళ్ళు దొంగ మాటలు చెప్పుట్లో, మాయ మాటలు చెప్పుట్లో, అబద్ధాలు ఆడుట్లో ఇక వీళ్ళని మించిన వాళ్ళు దేశంలో ఎవరు లేరనేది మాత్రం ఖచ్చితంగా చెప్పేటువంటి పరిస్థితి అయితే ఈ రాష్ట్రంలో వచ్చింది. దీనివల్ల నిజంగా కూడా చెప్పాలంటే రాష్ట్రం పరువు తీసిండ్రు. అబద్ధాలలో నెంబర్ వన్ అనేటువంటి పరిస్థితికి తీసుకువచ్చి రాష్ట్రంలో మన పరువును తీసిండ్రు, దేశం కూడా మన పరువును తీసిండ్రు. మీరు మాట్లాడే మాటల మాటలను బట్టి ఎక్కడ కూడా వాల్యూ లేకుండా పోయింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత. రానున్నటువంటి కాలంలో ఖచ్చితంగా రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో మరి మీరు చేస్తున్నటువంటి ఆగడాలను చూసుకుంటూ ఊరుకునేందుకు లేదు. మొన్ననే మేము కాళేశ్వరం ప్రాజెక్టు దగ్గర కన్నెపల్లి కన్నెపల్లి పంప్ హౌజ్లను వెంటనే ప్రారంభించి నీళ్ళు వేయాలనే డిమాండ్ ఏదైతే ఉన్నదో ఆ రోజు మేము కొంచెం సమయం కూడా ఇచ్చిన మీకు మీ ప్రభుత్వానికి తప్పకుండా దాన్ని దాని ఫాలోఅప్గా అనేక కార్యక్రమాలు ఉంటాయి. రైతుల ఉద్యమాన్ని చేపట్టక తప్పదు. మరి ఈ ప్రభుత్వానికి మళ్ళొక్కసారి మేము అల్టిమేట్ ఇస్తున్నాం, తప్పకుండా కన్నెపల్లి పంపులు వెంటనే ప్రారంభం చేసి రాష్ట్రంలో ఉన్నటువంటి నీటి నిల్వలను, నీటి రిజర్వాయర్స్ ఏవైతే ఉన్నాయో, చెరువులు ఏవైతే ఉన్నాయో వెంటనే నింపి రాష్ట్రంలో ఉన్న రైతాంగాన్ని కాపాడాలని మాత్రం బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. దీన్ని తూచా తప్పకుండా పాటిస్తే మీరు బతుకుతారు, లేకపోతే ప్రజల దృష్టిలో మీరు సచ్చినట్టుగానే భావిస్తారని మాత్రం ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.